శ్రీకాకుళం జిల్లా లావేరు మండలం తామాడ గ్రామ పంచాయతీలో బిందు సేద్యంపై అవగాహన కార్యక్రమం ఆంధ్రప్రదేశ్ ఎం.ఐ.పి ప్రోజక్టు డైరెక్టర్ జి.వివి ప్రసాదరావు ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఆయన బిందు సేద్యంపై పండిస్తున్న తోటలను పరిశీలించి అనంతరం ఆయన రైతులతో మాట్లాడారు. పంటలు పండించడానికి నీటి కొరత ఎంతగానో ఉన్న ఈ తరుణంలో తక్కువ నీరు, ఎక్కువ సమయంలో పంటకు సరైన దశలో నీటిని అందించడానికి అత్యంత ఉత్తమమైన పద్ధతి డీప్ లేదా బిందు సేద్యమని, బోరు ఉన్న ప్రతి రైతు డీప్ ఏర్పాటు చేసుకోవాలని ఆయన రైతులకు సూచించారు.
లేదు, డైరెక్ట్గా ఎక్కడికక్కడ చూసారు కదా, ఇంకా ఎంత నీళ్ళు కావాలో అంత అన్ని మొక్కలకి సమానంగా వెళ్ళిపోద్ది అనమాట. అందువల్ల మొక్క పెరుగుదల బాగుంటుంది, దిగుబడి బాగుంటుంది, పంట క్వాలిటీ కూడా బాగుంటుంది. తర్వాత మీకు ఖర్చు బాగా, ఎరువులు కూడా మనం డైరెక్ట్గా దీని ద్వారా పంపించేయచ్చు. ఇప్పుడు అది చెప్పడానికనే యూరియా కూడా తీసుకొచ్చాం. ఇది ఏం లేదా చిన్న బకెట్ డ్రమ్ము. మరి ఎందుకు 60
మొక్కలకి ఎంత నీరు కావాలి, ఏ టైంలో కావాలి, దాన్ని క్యాలిక్యులేట్ చేసి మనం మొత్తం అంతా ఇంజనీరింగ్ డిజైన్ చేసేసి మనం పెడతాం.
34 000 1353 731.
ఇదంటే సబ్సిడీలు ఇచ్చారు కాబట్టి సార్ వచ్చారు. సార్ ఎలా పనిచేస్తుంది ఏంటనేది తెలుసుకోవడం కోసం వచ్చారు. మీకు అందరికీ తెలుసా లేదని చెప్పడం కోసం కూడా.
వస్తాడా?
ఇచ్చిన తర్వాత మనం ఎలాగైతే సర్వీస్ చేయాలో ఆఫ్టర్ సేల్ సర్వీస్ అని గవర్నమెంట్ చెప్పింది చేయమని, అదే ఉద్దేశంతో ఎలాగుంది ఏంటి సార్ తనిఖీ చేయడానికి వచ్చారు. ఫస్ట్ ఏంటంటే
వల్ల బయట అవి వీడ్స్ ఎక్కువ తీసుకుంటాయి అని చెప్తున్నారు తప్ప మొక్కకు దానివల్ల ఏమీ రాదు అని చెప్తున్నారు.
శుద్ధి ఉన్నట్టుంది వాటర్లో.
ఫిల్టర్ కడుగుతాం కదా, డైలీ మార్నింగ్ కడుగుతాం కదా.
మీకు తెలుసా సిస్టమ్ గురించి?
అంటే ఫిల్టర్ ఇప్పిస్తారని తెలుసు మనకి, ఇంక అంతకు మించి ఇంకేం తెలియదు అంత. అన్న ఇప్పుడు చూసారు మీరు వస్తారనేసి వద్దండి మీరు రాలని వెళ్ళిపోయారు.
ఏమి
నాన్నగారు జ్వరం లాగలేకపోతారు.
రవి గారు.